మన అభిమాన నటులు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కార్యక్రమం అంకాల ఆర్ట్స్ అకాడమీలో రమేష్ గారు, చల్లా రాము గారి ఆధ్వర్యంలో కేకు కట్ చేసి చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి చిరంజీవి గారు ఒక యాక్టర్గానే కాకుండా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. బ్లడ్ బ్యాంకు, ఆక్సిజన్ ప్లాంటు వంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రానికి సేవ చేస్తున్నారు. వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కృష్ణ అభిమాని ఒక ఆయనకి పొన్నాడ సుబ్బారావు గారు కాల్ తీసేస్తే చిరంజీవి ఫ్యాన్స్ వారు ఇరవై వేల రూపాయలు వారికి సపోర్ట్ కోసం ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే చిరంజీవి పార్టీ వారికి, చిరంజీవి అభిమానులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
మరి చిరంజీవి గారు అంటే చిరంజీవి గారు ముందు, చిరంజీవి గారు తర్వాత అనేటువంటి చలనచిత్ర పరిశ్రమ ఉండేది. నటనలోనే కాదు, చిత్ర పరిశ్రమనే కాదు, మరి అభిమానులను కూడా చిరంజీవి గారి ముందు, చిరంజీవి గారి తర్వాత అని చెప్పుకోవాలి. ఎందుకంటే చిరంజీవి గారి అభిమానుల్ని ఆయన సేవ చేయడమే కాదు, eye bank, blood bank, oxygen bank, అదేవిధంగా అక్కడ చలనచిత్ర పరిశ్రమ ఉన్నటువంటి ఎంతోమంది నిస్సహాయులకు సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. మరి ఆయన అభిమానులుగా మమ్మల్ని అందరినీ కూడా అటువంటి సేవా కార్యక్రమాలు నడిపించినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన అభిమానులుగా మరి భీమవరం పట్టణంలో ఆనాడు కరోనా సమయంలో ఆక్సిజన్ బ్యాంకు మన ఇరింగ్ సూర్య గారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, అదేవిధంగా ఎక్కడైనా వరద బాధితులు కానీ, ఎక్కడ ఏ సహాయం కావాల్సి వచ్చినా సరే ముందుగా మేము గుర్తొచ్చేది మెగా ఫ్యాన్స్ చిరంజీవి అభిమానులు. మరి ఆయన అండదండలతోటి, ఆయన ఆశీస్సులతోటి ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటాం. అదేవిధంగా మరి మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి పుట్టినరోజు వేడుకలకు వచ్చినటువంటి మహోన్నత వ్యక్తి మన అంజిబాబు గారు. ఆయన కూడా మన భీమవరం పట్టణానికి మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటున్నారు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి భీమవరం చిరంజీవి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా వారోత్సవాల కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అంకాల ఆర్ట్ అకాడమీలో మరి చిరంజీవి అభిమానుల ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా జనసేన పార్టీ భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి కేక్ కట్ చేసి అనంతరం మరి కృష్ణా సీనియర్ అభిమాని అయినటువంటి బండారు సుబ్బారావు గారికి మరి ఆయనకి కొంత కొద్ది రోజుల క్రితం ఆయనకి షుగర్ వ్యాధితో కాల్ తీసేయడం జరిగింది. దానికి నిమిత్తంగా మేము అభిమానుల తరపున, చిరంజీవి గారి అభిమానుల తరపున ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం మరి ఎమ్మెల్యే అంజిబాబు గారితో చేతుల మీదకి పెట్టడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. జై చిరంజీవి.
నా పేరు బండారు సుబ్బారావు, భీమవరం సీనియర్ కృష్ణ అభిమానిని. ఇవాళ ఆగస్టు ఇరవై రెండు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరి నా ప్రాణ స్నేహితులు ఎస్ రాము గారు, అలాగే కొప్పర్తి కోటి, పవనేజం రమేష్, మిగతా చిరంజీవి అభిమానుల పేర్లు తెలియదు నాకు, వాళ్ళందరి ఆధ్వర్యంలో ఇవాళ ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే ఉండపల్లి రమేష్ నాయుడు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో నాకు కాలు పెట్టించుకోవడానికి, జైపూర్ కాలు పెట్టించుకోవడానికి ఇరవై వేలు ఆర్థిక సాయం చేశారు. మరి ఇలాంటి పుట్టినరోజులు ఇంకా చిరంజీవి గారు ఎన్నో చేసుకోవాలని, చిరంజీవి గారు ఆగస్టు ఇరవై రెండు నేను ఎందుకు ఆనందపడుతున్నానంటే మనకి స్వతంత్రం ప్రకటించింది కూడా ఆగస్టు పదిహేను ఈ నెలలోనే ఆయన పుట్టడం చాలా అదృష్టం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలు చిరంజీవి అభిమానులు ఎన్నెన్నో చేయాలని, ఇంకా నాలాంటి వాళ్ళకి ఎంతో సాయం చేసి వాళ్ళు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.